Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం తాత, నీ పేరు?
సూర్యనారాయణ, పిల్ల సూర్యనారాయణ.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తుంటావు?
నేను రిక్షా దొక్కుని ఇప్పుడు చేయలేదు, ఖాళీగా ఉన్నాను.
పెన్షన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది, పింఛన్ తీసుకుంటాను, తింటాను. కొడుకులు ఇల్లు లేదు, ఏమి లేదు నాకు, ఇల్లు లేదు, ఏమీ లేదు, ఇలా నేను ఉండడమే.
మరి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారా వాలంటీర్లు?
వారంట్లో వచ్చి ఇస్తాండ్రుగా అమ్మ, పింఛన్ ఇస్తాండ్రు, టైం ప్రకారం ఇస్తాండ్రు, మమ్మల్ని కోకుండా పెట్టి ఇవ్వలేదు.
మరి వాలంటీర్లు డబ్బులు తీసుకొని పనులు చేస్తున్నారు అంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారా నీ దగ్గర వాలంటీర్లు?
అలాంటిది ఏం లేదు, ఏం మరి అలా శుభ్రంగా చేస్తాను.
మంచిగా పనులు చేస్తున్నారా?
అది పింఛన్ ఇదే బాగుంది.
మరి ఇంతకు ముందు ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు బాగుందా? ఎందుకని?
ఎందుకని అంటే పింఛన్ ఇంటింటికి వచ్చేస్తాను. రాడి ఇచ్చినాడే చంద్రబాబు నాయుడు,
ఏ ఇవ్వలేదా? ఇచ్చారు ఆయన కూడా.
ఇప్పుడు ఇచ్చినాడండి, ఇంటికి వచ్చి ఉన్నది కదా. ఆ షాప్లో కూర్చున్నాం, కూర్చొని తీసుకుంటాను. ఇప్పుడు ఇంటికాడికి వచ్చి ఇంటికాడ వచ్చేస్తానుగా, మరి ఇంకేం నొప్పు తీసుకున్నోడికి? అది నేను అనేది.
ఇదే బాగుంది అయితే.
మరి ఇదే బాగుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు నేను మా ప్రభుత్వంలోనే బాగా చేసామంటున్నారుగా.
అవన్నీ అంటారండి. అండి నేను మాట చెప్పను, ఆయన కూడా అలాగే అంటాడు, నేను అలాగే అంటాను. చేసేదేవుడు, ఇప్పుడు ఇచ్చేదేవుడు, అది చెప్పాలి అంతేనా? మరి పింఛన్ ఇచ్చే చెప్పాలి కానీ ఏముంది ఏదో నాకు అక్కడ సినిమా చూపెడతాడు, ఇక్కడ సినిమా చూపెడతాడు అంతే. అలాగా ఏం సినిమా చూపిస్తున్నది కదా, ఎక్కడో చూపింతాడు, ఇప్పుడు ఇక్కడ ఏం చూపెడతాడు? పింఛను ఊలెత్తాడు, చేతికి ఊలెత్తాడు, అది చెప్పాలి.
ఇంటికి వచ్చేస్తాను
గుండె మీద చేసుకో, అమ్మ చాలామంది ఉన్నారు, గుండె మీద చేసుకుని చెప్పు, గుండె మీద చేసుకుని చెప్తాను.
చెప్పు.
అది 11 గంటల సినిమాకి వెళ్ళిపోవాలి నేను. అది
సరే మరి చంద్రబాబు నాయుడు గారు నేను ఇంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు, ఈసారి కనుక మా ప్రభుత్వం వస్తే మరి ఈసారి చంద్రబాబు నాయుడు ఓటేస్తావా?
ఓటు ఇటేసి ఒకటి వేస్తారా?
ఏటేస్తావు?
మరీ బాగలేదండి.
ఏటేస్తావు నువ్వు చెప్పు.
ఎవరికి వేస్తున్నా ఇప్పుడు? ఊళ్ళు పింఛన్ ఎత్తాను, రాడికి వేస్తాను ఓటు, ఇంకో ఊరికి వేస్తాను, జగన్కి వేసుకుంటాం.
జగన్కే.
మరి ఇంక మళ్ళీ ఊరుకొని వేస్తాను, ఇంకో ఓటు రెండు దిక్కలు వెళ్తుంది చెప్పండి.
అంటే మరి అట్లా కాదు కదా,
రెండు దిక్కలే వేస్తావా?
మరి చంద్రబాబు నాయుడు నేను ఇంతకంటే ఎక్కువ ఇస్తాను అంటున్నాడు, ఒకవేళ వేస్తావు
ఎక్కువ నేనే వేస్తాను అందను ఎక్కువ.
అంటావు అంతేగాని చేయరా?
మరి మరి వేయరు, చేయడు. ఎందుకు ఓటు ఒక్కసే వేస్తాం, ఇన్ని దిక్కలు వేస్తాను రాను కానీ వేయు ఇంకా
ఒక్క దిక్కే వేస్తావు, అది జగన్కే వేస్తావు, అంతేనా?
అంతే జగన్కి వేస్తాం అది.